గణపతి నవరాత్రి మహోత్సవాల ముగింపు సందర్భంగా సాంబమూర్తి నగర్లోని విజయ గణపతి మందిరం కమిటీ ఆధ్వర్యంలో మహా అన్న సమారాధన కార్యక్రమం సోమవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కమిటీ చైర్మన్ గాది శివరామకృష్ణ పర్యవేక్షణ వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు హాజరై అన్న సంతర్పణ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గణేశుడి పట్ల ప్రజలకు ఉన్న అపారమైన భక్తితో పాటు కమిటీ సభ్యుల సహకారంతో ఇంతటి కార్యక్రమం నిర్వహించడం ఎంతో ఆనందంగా ఉందని అన్నారు. సుమారు ఐదు వేల మంది భక్తులు అన్నప్రసాదాన్ని స్వీకరించారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా నిర్వాహకులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ బొమ్మి బాలాజీ, తుమ్మల రమేష్, బలసాడ రంగారావు, రాంబాబు, జారుఖాన్, దారాప్రసాద్, చింతలపూడి రవి, బలరాం, మల్లిపూడి రామకృష్ణ, బాతి రమణ, పి భద్రరావు, బాషా తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా సాంబమూర్తి నగర్ ఐదో వీధిలో బాలవెంకట నగరానికి ఆనుకుని ఉన్నటువంటి శ్రీ విజయ గణపతి మందిరం వద్ద రెండవ నవరాత్రి మహోత్సవాల సందర్భంగా అన్నదాన కార్యక్రమం, అన్నదాన వితరణ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి చాలామంది సహకరించి ప్రోత్సహించడం జరిగింది. అలాగే మా ప్రీతమ నాయకులైనటువంటి మా డైనమిక్ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి మమ్మల్ని ఎంతో ప్రోత్సహించి మన వెన్నంటి ఉండి మాకు అన్ని విధాలుగా సహకారం అందించి మాకు ప్రోత్సాహాన్ని ఇచ్చి ఆయన ఈ కార్యక్రమం చేయడం కోసం మా ముందుకు నడిపించినటువంటి వ్యక్తుల్లో మా ఎమ్మెల్యే గారు ఒకరు. ఈ కార్యక్రమానికి అశేషమైన జనం వచ్చి అన్నదాన ప్రసాద అన్న ప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళడం జరిగింది. ఈ వారందరికీ కూడా నాకు సహకరించినటువంటి నా తోటి స్నేహితులకైతేనేమి, నా కార్యకర్తలకైతేనేమి, ఇతర భక్తులకైతేనేమి, మహిళా మండలి సభ్యులకైతేనేమి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను.